Bollywood veteran glamour queen అనగానే గుర్తొచ్చే లేడీ రవీనా టాండన్. మాధురి దీక్షిత్ తర్వాత బాలీవుడ్లో డాన్స్తో పాటు గ్లామర్తో కవ్వించిన లేడీగా ఫోకస్ అయింది రవీనా టాండన్. 23 ఏళ్ల కెరీర్లో 90 సినిమాలతో బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్, శాండిల్వుడ్ ఇలా సౌత్ నార్త్లో దూసుకెళ్లింది. అక్టోబర్ 26న జన్మించిన బాలీవుడ్ మరో డ్రీమ్ గర్ల్ రవీనా టాండన్ సినీ జర్నీ మీకోసం. రవీనా టాండన్ తన టైం పీరియడ్లో మరో మాధురి దీక్షిత్ అనిపించుకున్న లేడీ. ఈ జనరేషన్లో ఆలియా, కియారా అద్వానీలానే తను ఆ జమానాలో బాలీవుడ్ నుంచి టాలీవుడ్కి స్టార్ హీరోయిన్ స్టేటస్తోనే వచ్చింది. కలర్ఫుల్ రోల్లో మెరిసింది. సౌత్లో మాత్రం ఈ జనరేషన్కి తను కేజీఎఫ్ 2తోనే మరోసారి పరిచయం అయింది. నిజానికి రవీనా టాండన్ కెరీర్ హిందీలో మొదలైన 2 ఏళ్లకే టాలీవుడ్ ట్రావెల్ అయింది. అలా ఇక్కడ 4-5 మూవీలే చేసినా తనకంటూ స్పెషల్ ఐడెంటిటీ ఉన్న రోల్సే వేసింది. గ్లామర్ క్వీన్ గా మెరుస్తూనే పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న పాత్రలు వేసింది. గ్లామర్ క్వీన్ రవీనా టాండన్ కెరీర్ పత్తర్ కే ఫూల్ తో మొదలైంది. 19 ఏళ్ల వయసులో హీరోయిన్ గా సినీ ఎంట్రీ ఇచ్చిన రవీనా అలా జీనా మర్నా, తేరే సంగ్, దివ్యశక్తి, క్షత్రియ లాంటి వాటితో కలిపి అర డజన్కి పైనే బాలీవుడ్లో హిట్లు సొంతమయ్యాయి. అలా అక్కడ ఓ వెలుగు వెలిగాక తెలుగులో బాలయ్య సరసన మెరిసింది. బంగారు బుల్లోడుతో కలిసి టాలీవుడ్ ట్రావెల్ అయింది. బంగారు బుల్లోడులో బాలయ్య సరసన మెరిసిన రమ్యకృష్ణతో రవీనా పోటీ పడింది. సీనియర్తో పోటీ పడి మరీ ఎక్కువగా తెలుగులో ఫోకస్ అయింది. అలా మొదటి సినిమాతోనే టాలీవుడ్లో టాప్ హీరోయిన్స్ లిస్ట్లో చేరిపోయింది. రవీనా టండన్తో సౌత్ నార్త్ ఇలా రెండు ఫిల్మ్ ఇండస్ట్రీలో కలిసి పనిచేసిన హీరో కింగ్ నాగార్జున. అలా ఒకే హీరోతో హిందీలో హిట్ని సొంతం చేసుకున్న రవీనా ఆకాశ వీధిలో ఫ్లాప్ అయినా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అరడజన్ కూడా తెలుగు సినిమాలు చేయకున్నా తనకి హిట్ సాంగ్స్తో తెలుగులో ఎప్పటికీ గుర్తుండిపోయేంత ఇమేజ్ సొంతమైంది. బాలీవుడ్లో కనీసం 10 ఏళ్లు గ్లామర్ క్వీన్గా ఇండస్ట్రీని ఏలిన రవీనా టండన్ 45 ఏళ్ల వయసులో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. అలా కూడా టాలీవుడ్కి ట్రావెల్ అయింది. పాండవులు పాండవులు తుమ్మిదాతో సెకండ్ ఇన్నింగ్స్లో కూడా తెలుగులో వెలిగిపోయింది. రవీనా టండన్ కెరీర్ బిగినింగ్లో తెలుగులో వెలగడంతో తన హిందీ సినిమాలు కూడా ఆ మధ్య తెలుగులో దూసుకెళ్లేవి. అక్షయ్ కుమార్తో తను జోడీ కట్టి చేసిన మెహ్రా మూవీ సౌత్లో కూడా సందడి చేసింది. డబ్బింగ్ రూట్లో కాకుండా స్ట్రైట్ హిందీ సాంగ్స్ కూడా తెలుగులో పాపులర్ అయ్యాయంటే రవీనా వల్లే. పత్తర్కే ఫూల్తో మొదలైన రవీనాకు మెహ్రా మూవీతో స్టార్ హీరోయిన్గా పేరొస్తే ఆంటీ నెంబర్ 1తో గ్లామర్ క్వీన్గా ఇమేజ్ సొంతమైంది. ఇక తెలుగు హిట్ మూవీ యమలీల హిందీ రీమేక్ తక్దీర్ వాలాలో వెంకీ సరసన మెరిసింది రవీనా. అలా కూడా తనకి తెలుగు కంటెంట్ కలిసి వచ్చింది.